Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. శ్రీరామకృష్ణ కథామృతం. రామకృష్ణుల వారు శశధర్తో చెప్తున్నారు, నీకో విషయం చెబుతాను విను. ఆనందం మూడు విధాలుగా ఉంటుంది: విషయానందం, భజనానందం, బ్రహ్మానందం. కామినీ కాంచనాల ఆనందాన్ని విషయానందం అంటారు. లోకులు సర్వదా ఈ ఆనందంలోనే మునిగిపోయి ఉంటారు. భగవంతుని నామగుణ కీర్తనలు చేయడంలో కలిగే ఆనందాన్ని భజనానందం అంటారు. భగవద్ దర్శనంలో లభించే ఆనందాన్ని బ్రహ్మానందం అంటారు. బ్రహ్మానందాన్ని ప్రాప్తించుకొని ఋషులు స్వేచ్ఛను పొందారు. చైతన్య దేవులకు మూడు రకాల స్థితులు కలుగుతూ ఉండేవి. అవి అంతర్దశ, అర్ధబాహ్యదశ, బాహ్యదశ. అంతర్దశలో భగవంతుని దర్శించి సమాధి స్థితులయ్యేవారు, జడ సమాధి స్థితిని పొందేవారు. అర్ధబాహ్య దశలో కొద్దిగా బాహ్య స్పృహ ఉండేది. బాహ్య దశలో భగవంతుని నామగుణ కీర్తనలు చేయగలిగేవారు. సమాధి అని దేనిని అంటారో తెలుసా? మనస్సు ఎక్కడైతే లయమైపోతుందో దానినే సమాధి అంటారు. జ్ఞానులకు జడ సమాధి కలుగుతుంది. ఇందులో నేను అనేది ఉండదు. భక్తి మార్గంలో కలిగే సమాధిని చేతన సమాధి అంటారు. ఇందులో సేవ్య సేవక నేను, రసము రసకుని నేను, ఆస్వాద్యము ఆస్వాదకుని నేను ఉంటుంది. భగవంతుడు సేవ్య అంటే సేవింపబడేవాడు, భక్తుడు సేవకుడు. భగవంతుడు రసస్వరూపుడు, భక్తుడు రసికుడు. భగవంతుడు ఆస్వాదింపబడేవాడు, భక్తుడు ఆస్వాదించేవాడు. నేను చక్కెరగా మారిపోవడానికి ఇచ్చగించను, చక్కెరను ఆస్వాదించగోరుతాను. శశధర్, భగవంతుడు కనుక నేనును పూర్తిగా లయం చేస్తే ఏమవుతుంది? చక్కెరగా మార్చివేస్తేనో? రామకృష్ణుల వారు నవ్వుతూ, అది అలా మనస్సులోని మాటను విప్పి చెప్పు. కానీ శాస్త్రాలలో నారద, సనక, సనాతన, సనంద, సనత్ కుమారుల గురించి లేదా ఏమిటి? శశిధర్: అవునండి, ఉంది. రామకృష్ణుల వారు, వారు జ్ఞానులు అయి ఉండి భక్తుడిననే నేనును నిలుపుకున్నారు. నువ్వు భాగవతం చదవలేదా? శశిధర్: చదివాను, కానీ పూర్తిగా చదవలేదు. రామకృష్ణుల వారు, ప్రార్థన చెయ్యి. ఆయన దయామయుడు. ఆయన భక్తుల మాటలను ఆలకించడా ఏమిటి? భగవంతుడు కల్పతరువు. భగవంతుని వద్దకు వెళ్ళి ఏది కోరితే అది లభిస్తుంది. శశిధర్: నేను వీటన్నిటి గురించి అంతగా ఆలోచించలేదు. అయితే ఇప్పుడిప్పుడే అంత అర్థమవుతోంది. రామకృష్ణుల వారు, బ్రహ్మజ్ఞానం పొందిన తరువాత కూడా ఆ భక్తునిలో భగవంతుడు నేనును కొద్దిగా ఉంచుతాడు. అది భక్తుడిననే నేను, విద్యా నేను. ఆ నేను ద్వారా భక్తుడు భగవంతుడి అనంత లీలను ఆస్వాదిస్తాడు. ముసలాన్ని మొత్తంగా నూరాక ఒక చిన్న ముక్క మిగిలిపోయింది. ఆ ముక్క బేతవనంలో పడిపోవడంతో యదువంశం పూర్తిగా నశించిపోయింది. అందుకనే విజ్ఞాని ఆస్వాదనం చేయడం కోసం లోకులకు ఉపదేశించే నిమిత్తం ఈ భక్తుడిననే నేను, విద్యా నేనును నిలుపుకుంటాడు. ఋషులు భయభీతులై ఉండేవారు. వారి భావం ఏమిటో తెలుసా? అది నేను ఏ విధంగా ఈ సంసారం నుండి తరించిపోగలను, మరలా ఇక్కడకు ఎవరు వస్తారు అని. బోలు కర్ర నీటిపై తేలుతూ కొట్టుకొని పోతూ ఉంటుంది. దానిపై ఒక పక్షి వాలితే చాలు, అది మునిగిపోతుంది. అయితే నారదాది మహర్షులు మంచి చేవగల దొంగల వంటి వారు. అవి స్వయంగా తేలిపోవటమే కాక అనేక జీవ జంతువులను కూడా తమతో పాటు తీసుకువెళ్తాయి. స్టీమరు స్వయంగా సముద్రాన్ని దాటుతుంది, అనేక మందిని దాటిస్తుంది కూడా. నారదాది ఆచార్యులు విజ్ఞానులు. వారు మిగిలిన ఋషుల కంటే సాహసులు.
పాచికల ఆటలో ఆరితేరిన వాళ్ళు పాచికలు వేస్తూ, ఇదిగో వేస్తున్నాను, ఎంత కావాలి? 5 కావాలా? ఊహు, 6? ఇదిగో 6 వేస్తున్నాను అని రెట్టించి చెప్పి మరీ వేస్తారు. నెగ్గుతారు కూడా. అటువంటి నేర్పరులైన ఆటగాళ్ళు వారు. మధ్య మధ్యలో మీసాలు వెలివేయటం కూడా చూడవచ్చు. కేవలం జ్ఞానిగా ఉన్నవాడు భయభీతుడై ఉంటాడు. అంతగా అనుభవం లేని ఆటగాడి వంటి వాడు అతడు. తన పావులు ఏదో విధంగా ఎదుటివాని చేతిలో పడకుండా ఉంటే చాలు అనేటటువంటి ధోరణి అతడిది. అయితే విజ్ఞాని దేన్ని చూసినా సరే భయపడడు. అతడు సాకార నిరాకారాలు రెండింటినీ కూడా సాక్షాత్కరించుకొని ఉంటాడు. భగవంతునితో సంభాషిస్తాడు, భగవదానందాన్ని అనుభవిస్తాడు. ఆయన గురించి చింతన చేస్తూ మనస్సు అఖండ సచ్చిదానందంలో లీనమైపోవడం విజ్ఞానికి ఆనందాన్ని కలిగిస్తుంది. అలా లీనం కాని పక్షంలో మనస్సును లీలలో నిలిపి ఆనందాన్ని పొందుతాడు. కేవలం జ్ఞానిగా ఉన్నవాడు ఒకదాన్నే పుచ్చుకొని వ్రేలాడుతూ ఉంటాడు. ఊరికే ఇది కాదు, ఇది కాదు, ఇదంతా స్వప్నం లాంటిది అని విచారణ చేస్తూ ఉంటాడు. అంతే. నేను రెండు చేతులను పైకెత్తివేశాను, అందుకే నేను అన్నిటినీ గ్రహిస్తాను. ఒక కథ చెబుతాను విను. ఒక స్త్రీ తన స్నేహితురాలిని చూడటానికి వెళ్ళింది. ఆ స్నేహితురాలు ఒక సాలెవాని ఇల్లాలు. ఆ సమయంలో ఆమె పలు రంగుల పట్టుదారాలు వడుకుతోంది. ఈ స్త్రీని చూడగానే ఆమె ఎంతగానో ఆనందపడిపోయి ఇలా అంది, రా సోదరి రా, మరలా ఎన్నాళ్ళకొచ్చావు? నాకు ఎంతో ఆనందంగా ఉంది, అలా కూర్చో, నేను వెళ్ళి కొన్ని మిఠాయిలు పట్టుకొస్తాను అని ఇంటి లోపలికి వెళ్ళింది. ఇక్కడ ఈ స్త్రీ ఆ రంగు దారాలను చూసి దురాకర్షణకు లోనై ఒక దారపు బంతిని తన చంక క్రింద దాచుకుంది. ఇంతలో ఆ స్నేహితురాలు వచ్చి మిఠాయిలు అక్కడ పెట్టింది. అమిత ఉత్సాహంతో ఈ స్త్రీకి మిఠాయిలు తినిపించసాగింది. అయితే కొద్దిసేపటికి ఆమె చూపు తన పట్టుదారాల మీద పడగానే ఒక దారపు బంతి తక్కువైనట్లు, ఈ స్త్రీ దానిని దాచుకున్నట్లు గ్రహించింది. మరి ఆ బంతిని తిరిగి రాబట్టడం ఎలా?
అప్పుడు ఆమె ఒక ఉపాయం ఆలోచించి ఇలా అంది, సోదరి, ఇన్నాళ్ల తరువాత వచ్చావు. ఈరోజు ఎంతో ఆనందకరమైనది. మనం ఇద్దరం కలిసి నాట్యం చేయాలని నాకు ఎంతో మక్కువగా ఉంది. రా, రెండు అడుగులు వేద్దాం. అప్పుడు ఆ స్త్రీ, అవును సోదరి, నాకు కూడా చెప్పలేనంత ఆనందంగా ఉంది అంది. ఇద్దరూ కలిసి నాట్యం చేయడం ఆరంభించారు. ఈ స్త్రీ చేతులు ఎత్తకుండానే నాట్యం చేస్తూ ఉండటం గమనించి ఆ ఇల్లాలు, సోదరి రా, మనం రెండు చేతులు ఎత్తి నాట్యం చేద్దాం, ఇవాళ ఆనందదాయకమైన రోజు అని అంది. పాపం ఈ స్త్రీ అవస్థ వర్ణనాతీతం. ఒక చంకను బిగపట్టి మరో చేతిని పైకెత్తి నాట్యం చేయసాగింది. ఆ ఇల్లాలు, ఇదెక్కడ చోద్యమమ్మా, ఎవరైనా రెండు చేతులు పైకెత్తి నాట్యం చేస్తారు కానీ ఇలా ఒక చేత్తో చేస్తారా ఏమిటి? ఇలా చూడు, నేను ఎలా రెండు చేతులు పైకెత్తి నాట్యం చేస్తున్నానో అంది. అప్పుడు ఈ స్త్రీ, సోదరి, నాకు ఇలాగే చేతనవుతుంది అని అంది. ఇలా చెప్తూ రామకృష్ణుల వారు అంటారు, నేను అలా చంకలు బిగపట్టను, నేను రెండు చేతులను వదిలివేస్తాను, నాకు ఎలాంటి భయము లేదు, నేను నిత్యము లీల రెండింటినీ కూడా అంగీకరిస్తాను. ఇక్కడ రామకృష్ణుల వారు ఆనందం మూడు విధాలుగా ఉంటుందని, విషయానందం, భజనానందం, బ్రహ్మానందం, వాటి వివరాలు చెప్తారు. అదేవిధంగా సమాధి అంటే ఏమిటి, జ్ఞానులకు ఎటువంటి సమాధి కలుగుతుంది, అదేవిధంగా భక్తి మార్గంలో ఎటువంటి సమాధి కలుగుతుంది, ఇవి కూడా చెప్తారు. తర్వాత జ్ఞానికి విజ్ఞానికి ఉన్న లక్షణాల గురించి చెప్తూ ఒక చక్కని కథను కూడా చెప్తారు. అంటే మనం అర్థం చేసుకోవాలి, జ్ఞాని కంటే కూడా ఉన్నతమైన స్థితి మరొకటి ఉంది, విజ్ఞాని అనే స్థితి. ఆ స్థితిని చేరుకునే ప్రయత్నం చేయాలి. ఇది స్పష్టంగా అర్థం అవడానికి చాలా చక్కని కథ ద్వారా రామకృష్ణుల వారు వివరించారు. అందరికీ నమస్కారం.